పుతిన్ భారత్కి వచ్చాడు. డిఫెన్స్ టాక్స్ ఆల్ టైమ్ హైలో ఉన్నాయి. మరి ఒక్క ప్రశ్న దేశమంతా వింటోంది. రష్యా నిజంగా ఎస్ ఫైవ్ హండ్రెడ్ని ఇండియాకి ఇస్తుందా? ఇది జరిగితే చైనా ఎందుకు టెన్షన్ పడుతుంది? మరి మోడీ పుతిన్ మీటింగ్లో ఏం సీక్రెట్ డీల్ జరుగుతోంది? రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ రెండు రోజుల అధికారిక పర్యటనకి న్యూఢిల్లీకి చేరుకున్నారు. ఈ జరిగిన మీటింగ్లో ప్రాధాన్యం defence, trade, energy, strategic partnership. India Russia defence రిలేషన్స్ని కొత్త లెవెల్కి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఎస్ ఫైవ్ హండ్రెడ్ ప్రమీథియస్ అంటే రష్యాలోని అత్యంత advanced air and missile defence system. ఈ సిస్టమ్కి ఉన్న పవర్ స్టెల్త్ ఫైటర్స్ కూడా గుర్తిస్తుంది. బ్యాలిస్టిక్ మిసైల్స్ని అడ్డుకుంటుంది. హైపర్సానిక్ థ్రెట్స్ని న్యూట్రలైజ్ చేస్తుంది. భూమి నుంచి దాదాపు ఆకాశం అంచు వరకు డిఫెన్స్ అందిస్తుంది. ఇది సాధారణ మిసైల్ డిఫెన్స్ కాదు, ఇది ఒక నేషన్ షీల్డ్. మీడియా రిపోర్ట్స్లో స్పష్టంగా చెప్తున్నారు, ఇండియా పుతిన్ పర్యటనలో ఎస్ ఫైవ్ హండ్రెడ్ మీద చర్చ జరపబోతోందని. కొంతమంది రష్యన్ అధికారుల మాటల్లో రష్యా ఎస్ ఫైవ్ హండ్రెడ్ని తీసుకునే మొదటి దేశం అవ్వచ్చు అని కూడా చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఒఫీషియల్ డీల్ కన్ఫర్మ్ కాలేదు. చర్చలు జరుగుతున్నాయి అంతే. ఎస్ ఫైవ్ హండ్రెడ్ ఇండియా దగ్గరికి వస్తే దాని అర్థం ఆకాశ సరిహద్దులు మరింత సెక్యూర్, హైపర్సానిక్ మరియు బ్యాలిస్టిక్ మిసైల్స్కి కౌంటర్, దీర్ఘదూరంలో చైనా యాక్టివిటీస్ని గుర్తించే సామర్థ్యం. సింపుల్గా చెప్పాలంటే ఇండియా స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ను పొందుతుంది. అందుకే చైనా నిశ్శబ్దంగా గమనిస్తోంది. ఎస్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే కాదు, ఈ మీటింగ్లో ఇంకా ఇవి కూడా చర్చలో ఉన్నట్టు సమాచారం. S U fifty seven fighter jets, కొత్త generation BrahMos, hypersonic technology, defence co production deal. అందుకే దీనిని చాలామంది మెగా సీక్రెట్ డిఫెన్స్ ప్యాకేజ్ అని పిలుస్తున్నారు. Facts clear. ఇప్పటికైనా S five hundred deal sign కాలేదు. కానీ ఇండియా రష్యా మధ్య జరిగిన ఈ చర్చలు రాబోయే స్ట్రాటజిక్ అలయన్స్కి పెద్ద సూచిక. సో మీ అభిప్రాయమేమిటి? ఇండియా ఎస్ ఫైవ్ హండ్రెడ్ తీసుకోవాలా? ఇది ఆసియా పవర్ బ్యాలెన్స్ని మార్చేస్తుందా? కింద కామెంట్స్లో చెప్పండి. లైక్ అండ్ షేర్ చేయండి. మరియు డిఫెన్స్, జియోపాలిటిక్స్ మీద మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.